భారతీయ జనతా పార్టీకి నిబద్ధతతో పనిచేస్తే దేశంలోని నేతలు, రాష్ట్ర స్థాయి నేతలు, కార్యకర్తలను గుర్తిస్తారని పశ్చిమ గోదావరి జిల్లా బీజేపీ అధ్యక్షురాలు శ్రీదేవి అన్నారు. పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు సింహాద్రి లక్ష్మణ్ కుమార్ గుప్తా సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు. రాష్ట్రంలో ఇద్దరు మహిళలకు జిల్లా అధ్యక్ష పదవులు బీజేపీ ఇచ్చిందన్నారు.
ఎన్నో ఎన్నో సంవత్సరాల నుంచి పనిచేసిన కేంద్ర మంత్రి వాళ్ళు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారు అవనివ్వండి, అలాగే రాజ్యసభ సభ్యులు పాకా సత్యనారాయణ గారు, ఈవేళ ఇక్కడ ఉపాధ్యక్షులుగా సింహాద్రి గుప్తా గారు. రాష్ట్రంలో ఇద్దరికి మహిళలకి జిల్లా అధ్యక్షుల బాధ్యత ఇవ్వడం జరిగింది. అలాగే నా జిల్లాలో కూడా నేను ఇద్దరు మహిళా మండల ప్రెసిడెంట్లు ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈవేళ మీ రూరల్ మండలానికి ఒక మహిళా మండల అధ్యక్షురాల్ని మీ అందరూ కూడా ఇవ్వటం, దానికి ఒక క్యాస్ట్ వైజ్గా బాబీ చాలా బాగా చేస్తున్నా కూడా తనని తీసి వేరే ఒక మహిళకి ఇవ్వవలసిన అవసరం పార్టీ నిర్ణయించడం మేము ఇవ్వటం జరిగింది. అందుకే ఆ లోటును భర్తీ చేయాలని మళ్ళీ మేము ఇక్కడ ఇదే దువ్వ నుంచి, రూరల్ మండలం నుంచి గుప్తా గారిని మేము ఉపాధ్యక్షులుగా తీసుకోవడం జరిగింది. అలా పార్టీలో పనిచేస్తున్న వ్యక్తులు ఈ రూరల్ మండలంలో ఉన్నారు. అందుగురించి ఈవేళ ఇలాంటి రూరల్ మండలంలో ఒక ఉపాధ్యక్షుడిని.